లోక్సభ ఎన్నికల్లో మొత్తం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను డమ్మీ క్యాండిడేట్లను పెడుతుండట. ఈ డమ్మీ క్యాండిడేట్లను పెట్టడానికి కారణమేంది? మరి డమ్మీ క్యాండిడేట్లను ఎందుకు పెడతాడు రేవంత్ రెడ్డి? పూర్తిగా రేవంత్ రెడ్డి భుజ స్కంధాల మీదనే ఉన్నదట ఈ ఏది ఎంపీ అభ్యర్థులను ప్రకటన చేయడం, ఎంపీ అభ్యర్థులకు టికెట్లు ఇవ్వడం, ఇవన్నీ మొత్తానికి రేవంత్ రెడ్డి నెత్తి మీదనే పెట్టిరట. బాధ్యత బరువు అంతా తీసుకుపోయి రేవంత్ రెడ్డి నెత్తి మీద పెట్టిరట. అయితే రేవంత్ రెడ్డి ఏంటంటే కాంగ్రెస్లో బలమున్న వ్యక్తులకు, సీనియర్ నాయకులకు అసలు మాట్లాడడానికి టైం ఇస్తలేట, అపాయింట్మెంటే ఇస్తలేడట. ఆపోజిషన్లో ఉన్న వాళ్ళను డమ్మీగాళ్ళకు వాళ్ళకు వీళ్ళకు అపాయింట్మెంట్ ఇస్తుండట. కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులంతా నెత్తుకొట్టుకుంటారు, వాళ్ళు చెప్పే వాదన అసలే వింటలేడట రేవంత్ రెడ్డి. మరి ఇట్లా ఎందుకు చేస్తుండే రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంది? ఆ ప్లాన్లో రేవంత్ రెడ్డి ప్లాన్ వెనకాల రహస్యం ఏంటంటే నేను చెప్తా ఇక రహస్యం ఏందనేది. రేవంత్ రెడ్డి ప్లానింగ్స్ ఏంటంటే మీకు తెలుసు ఆల్రెడీ, ప్లానింగ్ ఏందనేది కూడా మీకు తెలుసు. రేవంత్ రెడ్డి ఏం ప్లాన్ చేస్తుండంటే ముఖ్యంగా బీఆర్ఎస్ను ఓడగొట్టాలి, బీఆర్ఎస్ను ఎక్కడ కూడా ఒక సీటు రాకుండా ఓడగొట్టే ప్రయత్నం చేయాలి, బీజేపీతోని పొత్తు పెట్టుకోవాలి. బీజేపీతోని పొత్తు పెట్టుకునేటువంటి ఆలోచనలో ఉన్నాడు రేవంత్ రెడ్డి బీజేపీతోని. దీని మీదనే అక్కడ నరేంద్ర మోడీతోని కొన్ని సంభాషణలు జరిపి ఇలా వకల్తా పలుకుతుండని నిన్న హరీష్ రావు చెప్పిండు. వకల్తా ఎందుకు పలుకుతాడు మిత్రులారా? వకల్తా పలకడం అంటే ఏంటంటే ఈ కేజ్రీవాల్ని, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితని ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎవరైతే నిందితులు ఉన్నారని ఈడీ విచారణ చేపడుతుందో వాళ్ళందరినట ఇదివరకు ఎప్పుడో అరెస్ట్ చేసిందట. ఇప్పటికే లేట్ అయిపోయింది అరెస్ట్, ఇంతకు ముందు ఎప్పుడో చేసేది ఉండే. ఈడీ వాళ్ళు ఇప్పటికే లేట్ చేసారు, కేంద్రం కూడా దాని మీద ఎక్కువ ఆలస్యం చేసింది అని మాట్లాడుతుండు. అంటే దీని వెనకాల, ఈ మాటల వెనకాల ఖర్గే ఉన్ను రాహుల్ గాంధీ కూడా రేవంత్ రెడ్డిని నమ్మలేకుండా పోతున్నారు. నమ్మలేని పరిస్థితి ఇప్పుడు. బీజేపీతో చేతులు గడిపి బీజేపీలో చేరాలనేటువంటి ఆలోచనలో లోక్సభ ఎన్నికలు పూర్తి అయిపోయిన తర్వాత అందులో చేరదామనుకుంటున్నారు. ఇక డమ్మీ డమ్మీ అక్కడక్కడ అభ్యర్థులు ఎవరైతే బీజేపీ అభ్యర్థుల స్థానాలు ఉన్నాయో ఆ ప్లేస్లలో డమ్మీ అభ్యర్థులను నిలబెట్టి ఆ బరిలోకి దించబోతుండు. దీని విషయం మీద కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, సీనియర్ లీడర్లు మాట్లాడదామని, రేవంత్ రెడ్డితో మాట్లాడదామని కలుద్దామంటే అసలు అపాయింట్మెంట్ ఇవ్వాలనేటువంటి పరిస్థితి గిట్ల తయారైపోయింది రాజకీయం అంతా. మరి ఈ కొనుగోలు వ్యవహారం ఏమైనా జరుగుతుందా? టికెట్ల పైన కొనుగోళ్ల వ్యవహారం ఏమైనా జరుగుతుందా? రేవంత్ రెడ్డి డబ్బులు తీసుకొని ఏమన్నా టికెట్లు ఇస్తున్నాడా, ఎంపీ టికెట్లు? మరి ఇట్లాంటి అనుమానాలే వ్యక్తమవుతూ ఉంటాయి. ఎందుకంటే సీనియర్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో సీనియర్ లీడర్లను విడిచిపెట్టి ఆ ఎవరో డమ్మీ క్యాండిడేట్లకు టికెట్లు ఇవ్వడం, ఈ వ్యవహారం అంతా ఏందో కూడా అర్థం కావట్లేదు.
ఊరికనే రావు కదా వాదనలు. ఏదో ఒకటి నిజం జరుగుతూనే దాని గురించి మాట్లాడతారు. నిజం లేకుండా, నిప్పు లేకుండా, పొగ లేకుండా నిప్పు రాదు, నిప్పు లేకుండా పొగ రాదు అంటారు చూడు, ఆ వ్యవహారం. పొగ లేకుండా నిప్పు రానే రాదు. ఇక లోక్సభ సీట్లలో బలహీన అభ్యర్థులు, బలహీన అభ్యర్థులనే ఎందుకు ఎన్నుకున్నావు? బలహీన అభ్యర్థులను ఎంచుకొని ఏం చేద్దాం అనుకుంటున్నావు? అంటే నీ పార్టీని ఎంపీ సీట్లు గెలవకుండా రాహుల్ గాంధీకి హ్యాండ్ ఇచ్చే ప్రయోగమా? మరి ఎందుకు ఈ ప్రయోగాన్ని చేస్తున్నావు? బీజేపీతోని చేతులు కలిపి, మోదీతోని చేతులు కలిపి ఇంకేమన్నా రాష్ట్రాన్ని దిగజార్చే ప్రయత్నం చేస్తున్నావా? అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నావా? మరి ఇప్పుడు నువ్వు మాట తప్పినావు, పార్టీ తప్పుతున్నావు, తప్పబోతున్నావు. మరి ఏంది దీని వ్యవహారం? ప్రజలు మిమ్మల్ని నిలదీయాలా, నిలదీయొద్దా? ఇగో ఇక్కడ డమ్మీ క్యాండిడేట్ని నిలబెట్టిండట. ప్రజలారా ఒకసారి గమనించండి, ఆ డమ్మీ క్యాండిడేట్లో నిలబెట్టిండు, మాకు అసలు మాట్లాడడానికి పర్మిషన్ ఇస్తలేడు, అపాయింట్మెంట్ ఇస్తలేడని కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది లీడర్లే మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి వ్యవహారం ఈ రకంగా కొనసాగిస్తుండు. మీరేం మాట్లాడతారు దీని మీద? మరి ప్రజలకు న్యాయం చేద్దామనేటువంటి ఆలోచన తన వరకు తను బతుకు తెరువు కోసం చూసుకుంటుండా? మరి ఇంకొక నిన్న ఏదో ఒక ఊరు నుండి ఒక వ్యక్తి కూడా ఫోన్ చేసినాడు నాకు. తను చెప్తుండు, రేవంత్ రెడ్డికి పని చేత కాకపోతే సామాన్యుడు మాలాంటి వాళ్ళు ఉన్నాం కదా, మేము ముఖ్యమంత్రిగా మేము చేస్తామని చెప్తాడు. ఒక సామాన్యుడు కాల్ చేసి మాట్లాడిండు, ముఖ్యమంత్రిగా నేను చేస్తానని. అవో ఇట్లా. ఇక స్థానికంగా పట్టులేని వారి ఎంపిక, ఇక పారాచూటు నేతలకు టికెట్, పారాచూట్ వేసుకునే వాళ్ళకు టికెట్ ఇస్తున్నటువంటి వ్యవహారం, పట్టు లేని వాళ్లకు కట్టబెడుతున్నటువంటి టికెట్లు. మరి డబ్బులు తీసుకోనా, లేకపోతే డబ్బు బలం చూసుకోనా, మరి ఇంకే రకంగా ఈ టికెట్లు కట్టబెట్టడం, మంచి మంచి నాయకులను విడిచిపెట్టి పారాచూట్ వాళ్ళకి ఇవ్వడం ఏంది, స్థానికంగా పట్టులేని వారికి టికెట్ ఇవ్వడం ఏంది, వాళ్ళని ఎంపిక చేయడం ఏంది, దాని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏంది? ఇది అర్థం కానటువంటి లెక్కలు ఉన్నాయి మొత్తం. ఇక స్థానికంగా పట్టులేని వారికి ఎంపిక, ఇది బీజేపీకి మేలు చేసేందుకేనా, మిత్రులను గెలిపించేందుకా? ఇలాంటి అనుమానాలే వస్తాయి. మరి పట్టులేని వ్యక్తులకు టికెట్లు ఇస్తే బీజేపీకి సహాయం చేయడానికేనా, బీజేపీ కోసం తన్లాటనా, లేకపోతే కాంగ్రెస్లో ఈ డమ్మీ క్యాండిడేట్లను నిలబెట్టిన వాళ్ళకు తన్లాటనా? ఇక వాళ్ళ కోసం పోరాటం ఏముంటుంది? డమ్మీ క్యాండిడేట్ అయినా, పారాచూట్ వాళ్ళైనా, వాళ్ళకు ఓటింగ్ ఎట్లా పడుతుంది? వాళ్ళ కోసం ఎట్లా ప్రయత్నం చేస్తాం? ఎట్లా ప్రచారాలు చేస్తారు? కాంగ్రెస్ కార్యకర్తలు ఎట్లా ముందుకు రావాలి? మనసులో ఒక కార్యకర్త ఉంటే నువ్వు నిలబెట్టింది ఇంకో కార్యకర్త అయితే ఎట్లా ప్రచారం చేస్తారు? ఎట్లా ప్రజల్లోకి వెళ్తారు? ఏం మాట్లాడతారు? ఇక 100 రోజుల కాల వ్యవధి, మా 100 రోజుల కాల వ్యవధిని అనుసరించి ఓట్లేస్తారని మాట్లాడుతున్నావు. ఈ మాటల వెనుక అసలు మర్మం ఏందో అర్థం కాకుండా పోయింది. ఇక ఊపనుకున్న ఉప ఎన్నికల తీరు పునరావృతం, రేవంత్పై పార్టీలో గుసగుస.
ఉప ఎన్నికల తీరు పునరావృతమైపోయింది. రేవంత్ పార్టీలో మొత్తం గుసగుసలు చర్చలు కొనసాగిపోయాయి. భట్టిని అవమానించిన వ్యవహారం. ప్రజలారా, మీరందరూ ఈ వీడియో చూస్తున్నారు కదా, నేను చెప్పే మాటలు వినండి. ఉప మంత్రి భట్టికి చిన్న పీట వేసినటువంటి యాదగిరిగుట్టలో చిన్న పీట వేసిండు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయిపోయింది. తర్వాత ఢిల్లీ అధిష్టానానికి కూడా, కాంగ్రెస్ అధిష్టానంలో కూడా ఈ చర్చ కొనసాగింది. ముఖ్య నేతల్లో కూడా ఈ వాదన వినిపించుకున్నటువంటి పరిస్థితులు, ముఖ్య నేతలలో కూడా ఈ వాదన వినిపించిండ్రు. వాళ్ళు కూడా దీని మీద చర్చలు పెట్టుకున్నారు. ఇట్లాంటి వ్యవహారాలు నడిపిస్తుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అటు మానసికంగా ఇటు పార్టీని మొత్తంగా దెబ్బతీసే పరిస్థితులే. మరి కాంగ్రెస్కు మోచేయి చూపిస్తాడా? అన్ని చోట్ల పోటీలో డమ్మీ అభ్యర్థులే ఉన్నారట. సీఎంపై మండిపడుతున్న ఆశావాహులు, <clears throat> మేమెంతో సీఎం మీద మండిపడుతున్న ఆశావాహులు డమ్మీ క్యాండిడేట్లను నిలబెట్టడం ఏంది? కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ కార్యకర్తలారా, మీ పని ఒడిసింది, మీ బతుకు చెల్ల, మీ పని ఖతం అయిపోయింది. ఇక రేవంత్ రెడ్డి తన వరకు తానే వ్యవహారం చేస్తుండు. ఇక చేవెళ్ళలో చూడండి, ఇగో బీజేపీ కొండ విశ్వేశ్వరరెడ్డి నిలబెడితే కాంగ్రెస్ గడ్డం రంజిత్ రెడ్డి నిలబెట్టిందట. నాగర్ కర్నూల్లో పోతుగంటి భరత్ ప్రసాద్, కాంగ్రెస్ మల్లు రవిని, మల్కాజ్గిరి ఈటల రాజేందర్ అయితే సునీతా మహేందర్ రెడ్డిని నిలబెట్టారు. సికింద్రాబాద్లో జి కిషన్ రెడ్డి అయితే దానం నాగేందర్ నిలబెట్టారు. ఈ రకంగా ఉన్నాయి, ఇట్లా నిలబెట్టిరు అన్నట్టు. రాష్ట్రంలో బీజేపీ బలమే సీఎం రేవంత్ రెడ్డి అని కాంగ్రెస్ పార్టీలో ఓ వర్గం జోరుగా ప్రచారం చేస్తున్నది. బీజేపీకి బలమే రేవంత్ రెడ్డి అంట. ఓ వైపున జోరుగా ప్రచారం కొనసాగుతుందట. దీని మీద బలము రేవంత్ రెడ్డిదే బీజేపీకి. ఇక అనుమానాలే లేవు. జడితీయమ్మ, మన మేకపోతును జడితీయమంటాం చూడు, అనుమానం లేకుండా జడితీయమ్మ, అనుమానమే ఉండదు ఇక. జడితీ అంటే ఇచ్చినట్టే ఉన్నది ఇప్పుడు, అనుమానమే లేదు ఇక. డమ్మీ క్యాండిడేట్ నిలబెట్టడం, కొన్ని వకల్తాలు పలకడం, మొన్నటిదాకా అయ్యో అటో ఇటో అన్నట్టుండే, ఇప్పుడు పూర్తిగా తెలిసిపోయింది. ఇంకా పార్లమెంటు ఎన్నికల్లో తమ పార్టీ నుంచి బరిలో దిగే అభ్యర్థులు వారిని ఎంపిక చేయటంలో రేవంత్ రెడ్డి అనుసరిస్తున్న వైఖరే అందుకు నిదర్శనమని ఇక సూత్రీకరిస్తున్నది. కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచి బీజేపీకి బలాన్ని ఇవ్వటంలో భాగంగానే ఆయన వ్యవహరిస్తున్నారు. నిజమే, బీజేపీ పార్టీని బలపరచడం, కాంగ్రెస్ పార్టీని బలహీనపరచడం. అధిష్టానంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఖర్గే, రాహుల్, సోనియా మీరందరూ కొంచెం చూడుర్రి. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ వ్యవహారం, మన రేవంత్ రెడ్డి వ్యవహారం ఏందో కొంచెం ఆలోచించుకొని మైండ్ పెట్టి ఇక్కడ చూడురే.
ప్రజలు కూడా మీరు ఆలోచించండి. ప్రజలు 6 గ్యారెంటీలు ఇచ్చింది ఇక్కడ ఏ రకంగా అయినా రేవంత్ రెడ్డి మొత్తం మీద తప్పించుకునే ప్రయత్నాలే, టోటల్గా తప్పించుకునే ప్రయత్నాలే. 6 గ్యారెంటీలు అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ, వాటిని తిప్పికొట్టడానికి ప్రయత్నం బీఆర్ఎస్ మన బీజేపీలోకి పోవడమే. బీజేపీలోకి పోతే 6 గ్యారెంటీలకు అసలు మాటే లేదు, ఊసే లేదు. దాని గురించి ఎవడు మాట్లాడతాడు? ఆయనే బీజేపీలోకి బాయ్. ఆ ఇచ్చిన 6 గ్యారెంటీలు ఎగిరిపాయ. ఈ 6 గ్యారెంటీలు ఎట్లా అమలు కావాలి మరి? కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అది. మరి బీజేపీలోకి వచ్చిన తర్వాత 6 గ్యారెంటీల పరిస్థితి ఏంది? రేవంత్ రెడ్డి పార్టీ మారితే 6 గ్యారెంటీల పరిస్థితి ఏంది? ఇక కాంగ్రెస్ పార్టీ బలహీనపరిచి బీజేపీకి బలాన్ని ఇవ్వటంలో భాగంగానే ఆయన వ్యవహరిస్తున్నారా అన్న అనుమానాలు కలుగుతున్నాయని సదరు వర్గం నేతలు ఇక అంతర్గత చర్చల్లో గుండెలు బాదుకుంటున్నారని ప్రచారం సాగుతున్నది. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి ప్రయోజనం కలిగించేందుకు ఆ పార్టీతో చేసుకున్న లోపాయికారి ఒప్పందంలో భాగంగానే పోటీ ఇవ్వలేని అభ్యర్థులను రంగంలోకి దింపుతున్నట్టు ఆ వర్గం ఆరోపిస్తోంది. ఒప్పందం ప్రకారమే అభ్యర్థులను నిలబెడుతున్నట రేవంత్ రెడ్డి. ఎక్కడెక్కడైతే పోటీ గట్టిగా ఉంటుందో బీజేపీకి అక్కడ డమ్మీ అభ్యర్థులను నిలబెట్టి మద్దతు ఇచ్చే ప్రయత్నంలోనే ఉన్నాడట రేవంత్ రెడ్డి. ఇది ఎన్నికలకు ముందుగా చేసుకున్నటువంటి ఒప్పందం. ఒప్పందం ప్రకారమే గిట్ల నియమిస్తుండు పార్టీలో అభ్యర్థులను. ఇక ఈ అంశాన్ని పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లినట్టు సమాచారం. మరోవైపు టికెట్ తమకే వస్తుందని ప్రచారం చేసుకుంటున్న అభ్యర్థుల స్థానాల్లో ఇతర పార్టీల నుంచి దిగుమతి అయిన నేతలను బరిలో దింపటం ఆశావాహులకు ఇక మింగుడు పడటం లేదు. ఈ నేపథ్యంలో పార్టీ సీనియర్లు సైతం రేవంత్ ఆయన వర్గంపై విమర్శలు గుప్పిస్తున్నారని కథనాలు వస్తున్నాయి. ఇక బీజేపీకి సహకారం కాంగ్రెస్కు అలవాటే. అసలు బీజేపీకి సహకారం అని సాయం చేయడం కాంగ్రెస్కి అలవాటైనట. మరి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వీళ్ళంతా ఏం చెప్తారు దీని మీద? 2019 ఎన్నికల నుంచి ఆ తర్వాత రాష్ట్రంలో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో బీజేపీకి కాంగ్రెస్కు మధ్య సహకార ఒప్పందం కొనసాగుతున్నదని, అందుకు లోగడ జరిగినటువంటి ఎన్నికల ఫలితాలే సాక్ష్యమని రాజకీయ విశ్లేషకులు ఉదహరిస్తున్నారు. 2019 పార్లమెంటు ఎన్నికల్లో నిజామాబాద్, కరీంనగర్ స్థానాల్లో కాంగ్రెస్ శ్రేణులు పూర్తిగా సహకరించటం వల్లే ఆ స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు గెలిచారనేటువంటి విమర్శలు ఉన్నాయి. హుజురాబాద్, దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించేందుకు కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులను నిలిపిందని ఆరోపణలు కూడా బయటకు వస్తున్నాయి. ఇక డమ్మీ కాంగ్రెస్ మొదటి నుంచి పనిచేస్తున్న వారిని కాదని ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి టికెట్లు కేటాయించడం ఏమిటి అని, ఇదే కొనసాగితే ఎన్నికల్లో ఇక ఘోర పరాభవాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని టీపీసీసీ ఉప అధ్యక్షుడు నిరంజన్, ఇక కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే లేఖ రాశారు.
ఇక అదే సమయంలో బీజేపీతో సీఎం రేవంత్ టచ్లో ఉన్నారని తెలంగాణ ఉద్యమకారుడు ఇక బుద్ధిజీవుడైనటువంటి గాదె ఇన్నయ్య లాంటి వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు మరింత అగ్గిరా చేసినట్టుగా అవుతున్నది. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన అభ్యర్థులు అవే స్థానాల్లో బీజేపీ బరిలో నిలిచిన అభ్యర్థులను పోలిక పెడుతూ ఇక రేవంత్ పై జోరుగా ప్రచారం సాగుతున్నది. ఒక్కో నియోజకవర్గాన్ని పరిశీలిస్తే ఇక డిప్యూటీ సీఎం మధ్య నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గం ఇక నలిగిపోయిందని, అందుకు అభ్యర్థి కారణమనే చర్చ కొనసాగుతున్నది. ఈ నియోజకవర్గంలో ఇక మాదిగ సామాజిక వర్గ ఓట్లే ఎక్కువ. మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మల్లు రవికి టికెట్ కేటాయించారు. ఇక్కడ బీజేపీ అభ్యర్థి పోతుగంటి భరత్ ప్రసాద్కు మేలు చేసేందుకే హైకమాండ్ ఇక రేవంత్ ఈ ఒక్క పేరుని సిఫార్సు చేశారనేటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇక చేవెళ్ళ నుంచి, సికింద్రాబాద్ నుంచి, మల్కాజ్గిరి నుండి ఇగో ఇట్లా ఉంది కథ. ఇక్కడ చూసాం, చేవెళ్ళ నుంచి చేవెళ్ళ లోక్సభ అభ్యర్థిగా గడ్డం రజిత్ రెడ్డిని కాంగ్రెస్ ప్రకటించింది. ఇదే స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి ఇక ఖరారయ్యారు. కాంగ్రెస్లో చేరిన ముందు రంజిత్ రెడ్డిని ఇక గుండోడా గుడ్డోడా <laughs> కాంగ్రెస్ పార్టీలో ఇగో కాంగ్రెస్లో చేరక ముందు రంజిత్ రెడ్డిని గుండోడా గుడ్డోడా అని బహిరంగ సభ వేదికల నుంచి నిప్పులు చెరిగినటువంటి రేవంత్ రెడ్డి అదే అభ్యర్థిని ప్రకటించడం వెనుక బలమైన కారణం ఉన్నదనే ప్రచారం జరుగుతున్నది. ఒకప్పుడు తిట్టిండట రేవంత్ రెడ్డి, గుడ్డోడా గుండోడా అని తిట్టిండట. మళ్ళీ అదే రేవంత్ రెడ్డి ఈయనను బరిలో దించిండు, గుడ్డోడా గుండోడా. ఈ విషయం తెలిస్తే బీఆర్ఎస్ ఇక్కడ గెలవాలంటే ఈసారి అభ్యర్థిని మారిస్తే మంచి ఫలితం ఉంటుంది అని అప్పట్లో ప్రచారం జరిగింది. ఈ విషయం తెలిసే రంజిత్ రెడ్డిని రేవంత్ తమ పార్టీలోకి ఆహ్వానించారని, తన ఇక పూర్వ మిత్రుడు కొండ విశ్వేశ్వరరెడ్డికి మేలు చేసిందని ప్రచారం సాగుతున్నది. సికింద్రాబాద్ వ్యవహారం. ఇక బీజేపీ సిట్టింగ్ స్థానం ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఇక్కడ కిషన్ రెడ్డికి పోటీగా బీఆర్ఎస్ నుంచి 4 రోజుల క్రితం మే కాంగ్రెస్లో ఇక చేరినటువంటి ఎమ్మెల్యే దానం నాగేందర్కు టికెట్ ఇచ్చారు. ఇక బీఆర్ఎస్ బీజేఆర్ కుటుంబంపై తీవ్ర విమర్శలు చేసినటువంటి దానంకు ఇప్పుడు ఆ నియోజకవర్గమే సహకరించే పరిస్థితి లేదనే ప్రచారం సాగుతున్నది. అటువంటిది ఆయనకు లోక్సభ టికెట్ ఇప్పించటం తన పూర్వ మిత్రుడు కిషన్ రెడ్డిని గెలిపించుకునేందుకే అని కాంగ్రెస్లో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కిషన్ రెడ్డిని గెలిపించడానికే కాంగ్రెస్ టికెట్. ఇక మెదక్ లోక్సభ స్థానం నుంచి మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావును బీజేపీ బరిలో నిలిపారు. ఇక అక్కడ కాంగ్రెస్ నుంచి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావును బరిలో నిలుపుతారని ప్రచారం సాగుతుంది. హనుమంతరావును నిలుపుతారట ఇక్కడ.
కానీ ఉన్న ఫలంగా నీలం మధుకు టికెట్ ఇవ్వబోతున్నట్టు కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. బలమైన క్యాండిడేట్ను ఇక పెడితే ఓట్లు చీలిపోయి బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంటుందని, అందుకే బలహీనమైనటువంటి అభ్యర్థిని నామమాత్రంగా నిలబెట్టి బీజేపీ అభ్యర్థిని గెలిపించేందుకు రేవంత్ ప్రయత్నిస్తున్నారని ఇక గుసగుసలు వినిపిస్తున్నాయి. గిట్ల నడుస్తుంది వ్యవహారం. రేవంత్ రెడ్డిది మొత్తం టోటల్గా చూసుకుంటే బీజేపీకి పట్టం కడుతుండు. రాహుల్ గాంధీ బుద్ధి ఏమన్నా మీకు ఆలోచన ఉందా? మల్కాజ్గిరి చూడుర్రి. మల్కాజ్గిరి స్థానం నుంచే గత ఎన్నికల్లో రేవంత్ ఎంపీగా గెలిచారు. ఈ స్థానం ఆ పార్టీకి చాలా ముఖ్యం. కానీ నియోజకవర్గానికే పరిచయం లేని వ్యక్తిని బరిలో నిలపటం వెనక భారీ మంత్రాంగమే ఉన్నదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు ప్రయోజనం కలిగించేందుకే తమ పార్టీ సీనియర్లు సమర్థులను కాదని సునీతా మహేందర్ రెడ్డికి టికెట్ ఇచ్చారని విమర్శలు గుప్పుతున్నారు. ఇట్లా ఉంది. టోటల్గా చూసుకుంటే బీజేపీ ఎక్కడెక్కడైతే ప్రయత్నం చేస్తుందో అక్కడ కాంగ్రెస్ వాళ్ళని డమ్మీ క్యాండిడేట్లను నిలబెడుతున్నటువంటి వ్యవహారం. ఈ వ్యవహారంలో అంటే రేవంత్ రెడ్డి ఏం చేయబోతుండు మిత్రులారా? ప్రజల్ని పూర్తిగా మోసం చేస్తుండు, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని. ఎన్నికల శాసనసభ, అసెంబ్లీ ఎన్నికల తర్వాత లబోదిబో అంటున్నారు ప్రజలంటే, ఇప్పుడు కూడా ఎంపీ ఎన్నికల్లో కుమ్మక్కైపోయి మోదీతోని అభ్యర్థులను, డమ్మీ అభ్యర్థులను నిలబెట్టి పూర్తిగా బీజేపీకి కట్టబెట్టాలనేటువంటి ఆలోచనకు వచ్చేస్తుండు. దీని వ్యవహారం ఏంది? దీని గుసగుసేంది? దీని వెనక ఉన్నటువంటి రహస్యాలేంది? ఇట్లా నడుస్తుంది, ఇట్లా నడిపిస్తుండు అంతా.